ఈ వీడియో మీకు అర్థం కావాలంటే ఛానల్లో ఉన్న ఫస్ట్ పార్ట్ చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. ఇండియా వర్సెస్ భారత్ ప్రతిపక్ష కూటమి ఇండియా అనే నేమ్ యూజ్ చేయకముందు ప్రధాని మోడీ గారికి, బీజేపీ రాజకీయ నాయకులకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇండియా అనే పేరుతో వారికి ప్రాబ్లం ఉన్నట్లయితే వారి స్కీమ్స్ కి digital India, make in India, skill India, Khelo India అనే పేర్లు పెట్టరు కదా. ఈ స్కీమ్స్ కి ఈ పేర్లు పెట్టేటప్పుడు ఈ బీజేపీ రాజకీయ నాయకులకు ఇండియా అనే పేరు ప్రమాదకరంగా, అవమానకరంగా ఎందుకు అనిపించలేదు? మరి ఇప్పుడు ఎందుకు అనిపిస్తుంది అంటే కారణం ప్రతిపక్ష కూటమి నేము ఇండియా. వాస్తవానికి రెండు వేల పదహారులో ఇండియా అనే పేరును తొలగించాలని సుప్రీంకోర్టులో పిల్ ఫైల్ అయ్యింది. అప్పుడు కేంద్ర ప్రభుత్వం అంటే ప్రధాని మోడీ గారి గవర్నమెంట్ ఇప్పుడు ఆ పిల్ ను వ్యతిరేకించింది. అప్పుడు మోడీ గారి ప్రభుత్వం మన ఇండియన్ మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ లో ఫస్ట్ లైన్ ఫస్ట్ ఆర్టికల్లో India that is Bharat shall be a union of states అని జవాబిచ్చారు. అలాగే మన దేశ రాజ్యాంగాన్ని రచిస్తున్నప్పుడు చాలా చర్చలు జరిగిన తర్వాతే మన దేశం యొక్క నేమ్ ను ఫస్ట్ ఆర్టికల్లో రాయటం జరిగింది. సుప్రీంకోర్టు కూడా ఇలాంటి పిటిషన్స్ తీసుకోవడం నిరాకరించింది. ఆ సమయంలో ఉన్న భారత ప్రధాన న్యాయమూర్తి ఇలా అన్నారు, ఇండియా ఆర్ భారత్, దీనిని మీరు ఇండియా అని పిలవవచ్చు, భారత్ అని కూడా పిలవవచ్చు అన్నారు. నాలుగు సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవైలో ఈ విధమైన పిటిషన్స్ మరలా ఫైల్ అయింది. మరోసారి సుప్రీంకోర్టు ఈ పిటిషన్ ను తిరస్కరించింది. అప్పటి భారత ప్రధాన న్యాయమూర్తి ఎస్ఏ బాబ్డే కూడా ఇండియా ఆర్ భారత్ రెండు కూడా రాజ్యాంగంలో ఇవ్వబడిన పేర్లు, రాజ్యాంగంలో ఇవ్వబడిన రెండు పేర్లు మన దేశానికి యూజ్ చేయవచ్చని చెప్పారు. ఆ సమయంలో బీజేపీ కూడా ఇండియా అనే పేరుకు మద్దతు ఇచ్చింది. కానీ ఇప్పుడు ప్రతిపక్షం తన పేరును ఇండియాగా పెట్టుకోవడం వలన రాజకీయ లబ్ధి పొందేందుకు ఇండియా పేరును బీజేపీ అవమానించడం ప్రారంభించింది. దీనిని బట్టి మనకి ఏమర్థం అవుతుంది? రాజకీయ నాయకులు రాజకీయం చేయడమే వారి పని. ఎన్నికల్లో గెలవటం కోసం, అధికార దాహం కోసం దేశం యొక్క పేరును అవమానించడం ప్రారంభించారు. అలాగే దేశం యొక్క పేరు మీద విభజించి పాలించడం మొదలుపెట్టారు. అంత మాత్రమే కాదు, ఇప్పటి వరకు హిందూస్ ముస్లిమ్స్గా విభజించారు. ఇప్పుడు ఇండియా మరియు భారత్ పేర్లు ఆధారంగా ప్రజలను విభజిస్తున్నారు. దీనిపై ప్రజలు కూడా ఆలోచించకుండా పోరాటాలు చేస్తున్నారు. రాజ్యాంగం ఇవ్వబడింది, రాజ్యాంగాన్ని క్షుణ్ణంగా చదవండి. మన దేశం యొక్క పేరును అవమానంగా పేర్కొంటూ దేశం పేరును కించపరిచేలా తప్పుడు వార్తలు ప్రచారం చేస్తే మనం బహిరంగంగా ఇలాంటి వారిని వ్యతిరేకించాలి. ఎవరైనా బీజేపీ మద్దతుదారులు మీ దగ్గరకు వచ్చి భారత్ అనే పేరును ప్రోత్సహించడానికి అనేక కారణాలు ఉన్నాయని మీ దగ్గరకు వచ్చి చెప్తే వారి మాటలు విని మిమ్మల్ని మీరు మోసం చేసుకోకండి. ఎందుకంటే ప్రతిపక్ష కూటమి వాళ్ళ కూటమికి భారత్ అని పేరు పెడితే అప్పుడు కూడా ఈ బీజేపీ సపోర్టర్స్ భారత్ పేరును అవమానించడం మొదలు పెడతారు. ఇక సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న న్యూస్ చూద్దాం. Former Indian cricketer and Kamala Pasand brand ambassador తన ట్విట్టర్లో భారత్ అనే తన అసలు పేరు తిరిగి రావడానికి చాలా కాలం గడిచిందని తన ట్విట్టర్లో పేర్కొన్నాడు. ఈ వీరేంద్ర సెహ్వాగ్ గారు దేశాన్ని భారత్ అని సంబోధిస్తే చాలా సంతృప్తిగా ఫీల్ అవుతున్నారు. మిస్టర్ సేవక్ బాయ్, మీరు ఎప్పుడైనా మన రాజ్యాంగాన్ని చదివారా? చదవకపోతే వెళ్ళి చదవండి. మన దేశం పేరు already Bharat. India, Bharat both names have been adopted. మీరు ఇండియా అనే పేరు బ్రిటిష్ వారు పెట్టారని వాదిస్తున్నారు. బహుశా మీరు వాట్సాప్ యూనివర్సిటీ వార్తలు చదివి ఉంటారు. పుస్తకాలు చదవండి. వాట్సాప్ యూనివర్సిటీ ఫేక్ ప్రచారం కాదు. My dear friends, నిజం ఏమిటంటే భారత్ లాగా ఇండియా అనే నేము పలు సంవత్సరాల నుండి ఉంది. ఋగ్వేద మండలం ఒకటి ముప్పై ఐదో సూక్తు ఎనిమిదో శ్లోకంలో సప్త సింధు అని వ్రాయబడి ఉంటుంది. దీని అర్థం ఏడు నదులు లేదా సింధు నది యొక్క ఏడు ఉపనదులు. ఓల్డ్ పర్షియన్ లాంగ్వేజ్ లో సింధును హిందూగా పలికారు. భారతదేశంలో పర్షియన్ అని పిలువబడే జొరాస్ట్రియన్ ప్రజలు పర్షియా నుండి వచ్చిన వారు, అంటే ప్రస్తుతం ఇరాన్ దేశం వారు. వారి పవిత్ర గ్రంథాల్లో సప్త సింధును సప్త హిందూగా పేర్కొన్నారు. వారు నదుల గురించి మాత్రమే ప్రస్తావించలేదు, మొత్తం భౌగోళిక ప్రాంతం సింధు నది పరివాహక ప్రాంతం గురించి ప్రస్తావించారు. ఈ హిస్టరీ సుమారు మూడు వేల సంవత్సరాల క్రితం జరిగింది. సుమారు క్రీస్తు పూర్వం పన్నెండు వందల నుండి క్రీస్తు పూర్వం ఐదు వందల పదహారు సంవత్సరంలో పర్షియన్ అక్మనిడిస్ దర్యావేష్ వన్ ఆధ్వర్యంలో సింధు వ్యాలీని జయించారు. అక్మనిడిస్ అనేది వారి సామ్రాజ్యం యొక్క పేరు. ఈ సామ్రాజ్యం పర్షియన్ నుండి ఆపరేట్ అయ్యేది. దర్యావేష్ వన్ అనే ఆయన వారి కింగ్. ఈ అక్మనిడిస్ సామ్రాజ్యం నుండి గ్రీకులు భారతదేశం గురించి తెలుసుకున్నారు. గ్రీకుల మాండలికంలో హెచ్ ధ్వని ఉచ్చరింపబడదు కాబట్టి హెచ్ డ్రాప్ అయ్యింది. దాని వలన సింధు అనేది హిందూగా పిలువబడింది. గ్రీకు హిస్టోరియన్ హెరోడోటస్ సింధు నదిలో చాలా మొసళ్ళు ఉండేవని తన రచనలో పేర్కొన్నాడు. ఈ రచనలో ఇండియా అండ్ ఇండియన్ అని కూడా వ్రాయబడి ఉన్నది. ఈ పుస్తకం నూట ఇరవై ఏడో పేజీలో ఇలా వ్రాయబడి ఉంది, there are many Indian nations అని. వారందరూ ఒకే భాష మాట్లాడేవారు కాదని, వారిలో కొందరు సంచార జాతులని, కొందరు కాదు అని వ్రాయబడి ఉంది. క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దంలో మాసిదోనియా రాజు అలెగ్జాండర్ భారతదేశంపై దండెత్తే సమయానికి ఇండియా అనే పదం అప్పటికే వాడుకలోనే ఉంది. ఆ ప్రాంతాన్ని వర్ణించడానికి ఇండియా అనే పదాన్ని వాడారు. దాదాపు క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో మధ్య పర్షియన్ లో స్థాన్ అనే సాపెక్స్ ను యాడ్ చేయటం జరిగింది. స్థాన్ అంటే ప్రాథమికంగా ఒక దేశం లేదా ప్రాంతం అని అర్థం. ఇదే హిందుస్థాన్ అనే పదానికి మూలం. నక్పు ఈ రుష్టం అనే ఇన్స్క్రిప్షన్ లో హిందుస్థాన్ మరియు సింధు భూమి గురించి రాయబడి ఉంది. ఇండియా, భారత్, హిందూ, హిందుస్థాన్ ఈ పదాలన్నీ వేల సంవత్సరాల నుండి ఆల్రెడీ ఉన్నవే. హిందూ, హిందూ, హిందుస్థాన్ అనే పదాలు పర్షియా నుండి వచ్చాయి. ఇండియా అనే పదం గ్రీకు నుండి వచ్చింది. వీరేంద్ర సేవక్ లాంటి వాళ్లకు మనం చెప్పాల్సింది ఏమిటంటే, ఈ పదం విదేశీయులైనటువంటి పర్షియా వాళ్ళచే ఇవ్వబడింది కదా, హిందుస్థాన్ అనే పదాన్ని ఉపయోగించడం మానేయండి. మిమ్మల్ని మీరు హిందూ అని పిలుచుకుంటే హిందూగా పిలుచుకోకండి. బ్రదర్ సేవక్, మీరు క్రికెట్ ఎందుకు ఆడుతున్నారు? ఈ గేమ్ ను బ్రిటిష్ వారు కదా కనిపెట్టింది. మరి మీరు ప్రారంభించిన ఇంటర్నేషనల్ స్కూల్లో ఇంగ్లీష్ ఎందుకు బోధిస్తున్నారు? ఇంగ్లీషు ఒక విదేశీ భాష కదా. అసలు మీరు బిజినెస్ సూట్ ఎందుకు ధరించారు? ఈ సూటు విదేశీయులు కదా మనకు పరిచయం చేసింది. మీరు ధోతి కుర్తా ధరించాలి కదా. I have to request from the ambassador of Kamala Pasand, Mister Sehwag brother, మీరు దేశం గురించి, దేశ ప్రజల గురించి అంతగా చింతిస్తూ ఉంటే పొగాకు మిశ్రమాల యొక్క ఈ సరోగేట్ అడ్వర్టైజ్మెంట్ను ఆపివేయండి. కేవలం డబ్బుపై దురాశతో ఇలాంటి హానికరమైన పొగాకు ప్రొడక్ట్స్ పౌరులకు అమ్మకండి. నా రెండవ రిక్వెస్ట్, మీరు భారత్ అనే పేరును మన ఇండియాకు ఉపయోగించాలి అనుకుంటే స్వేచ్ఛగా ఉపయోగించండి. మన దేశ అఫీషియల్ లాంగ్వేజ్లో భారత్ కూడా ఒకటి. అంతేకాని మన దేశ యొక్క ఇతర అధికారిక పేర్లపై ప్రజల మధ్య ద్వేషాన్ని వ్యాప్తి చేయకండి. ప్రీవియస్ డేస్లో క్రికెట్ ఆడుతున్న సమయంలో జెర్సీ ధరించి ఆ జెర్సీపై ఇండియా అనే పెద్ద పెద్ద అక్షరాలతో రాయబడి ఉంది. మీరు ఆ జెర్సీ ధరించినప్పుడు సిగ్గుపడ్డారా? మీరు మ్యాచ్ ఆడుతున్న సమయంలో మీకు మీరు క్రికెట్ మైదానంలో బ్యాటింగ్ చేస్తున్నప్పుడు లక్షలాది మంది ఆ మైదానంలో లక్షలాది మంది అభిమానులతో నిండిన స్టేడియం ఇండియా ఇండియా అని ప్రోత్సాహపరుస్తుంటే మీరు ఆ పేరు వినగానే బాధగా ఫీల్ అయ్యారా? ఒకవేళ మీరు అప్పుడు బాధగా ఫీల్ అయి ఉంటే ఇండియా అనే ఇండియా హిందుస్థాన్ అనే పేరును ఉపయోగించవద్దు, భారత్ అనే ఉపయోగించండి. మీరు అప్పుడు ఇండియా నేమ్ను బాధగా ఫీల్ అయ్య అవ్వకపోతే ఇప్పుడెందుకు ఇండియా నేమ్పై ప్రజల మధ్య దేశాన్ని వ్యాప్తి చేస్తున్నారు? మిగిలిన వారికి భారత్ అయినా ఇండియా అయినా హిందుస్థాన్ అయినా ఇవన్నీ మన దేశానికి ప్రియమైన పేర్లు. ఇందులో ఏ నేము ఒకదానికొకటి గొప్పవి కావు, అన్నీ గొప్పవే. అందుకే మనం అందరం చెప్దాం, I love my India, victory to Bharat, long live Hindustan, victory to Hind. నిజమైన భారతీయులు ఎవ్వరూ ఎప్పుడు పేర్లపై ఒకరిపై ఒకరు పోరాటాలు చేయరు. అలాగే పేర్లలో దేనిని కూడా అవమానించరు. నిజమైన భారతీయుడు దేశంలో ఆకలి కేకల గురించి, పేదరికం గురించి, వైద్యం గురించి, ఎడ్యుకేషన్ గురించి, సమన్యాయం గురించి, సమానత్వం గురించి, దేశ ప్రజల మధ్య ప్రేమ, శాంతి, సమాధానం నింపే విషయాలపై పోరాటాలు చేయాలి. దేశ ప్రజల మధ్య ప్రస్తుతం విభజించు పాలించని వివాదం నడుస్తుంది. దీని వెనుక రాజకీయం మరియు మత కారణాలు ఉన్నాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కొరకు సపోర్ట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.